Hi, welcome to Vankas Journey. ఈ వీడియోలో మనం తెలుగు మూడు అక్షరాల పదాలను చదవడం నేర్చుకుందాం. ఆ నాకి నావత్తు న ము అన్నము అన్నము. ఆ మ ని ఆమని ఆమని. ఈ తాకి తావత్తు త డి ఇత్తడి ఇత్తడి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక అక్షరానికి ఒక అక్షరం అలా కలుపుకుంటూ చదవాలి. ఈ కా లు ఈకలు ఈకలు. ఉ డు ము ఉడుము ఉడుము. ఊ రాకి వావత్తు ర్వ ర్వ సి ఊర్వశి ఊర్వశి. ఏ లు క ఎలుక ఎలుక. ఏ ను గు ఏనుగు ఏనుగు. ఐ కాకి యావత్తు కియా కియా త ఐక్యత ఐక్యత ఐక్యత. ఓ క డు ఒకడు ఒకడు. ఓ ట మీ ఓటమి ఓటమి. ఔ రౌ రా ఔ రౌ రా ఔ రౌ రా. రవ్వేమో ఇలా పైకి, రా దీర్ఘం. ఔ రౌ రా. అం బ లి అంబలి అంబలి. క ల ప కలప కలప. గం ధ ము గంధము గంధము. ఎప్పుడు పూర్ణాస్వరాన్ని దీనికి ముందున్న అక్షరంతో కలిపి చదవాలి. గా పక్కనుంటే పూర్ణాస్వరం గమ్ అనాలి, కా పక్కనుంటే కమ్ అనాలి. ఏ అక్షరం ఉంటే దాన్ని పూర్ణాస్వరంతో పలకాలి. గమ్ ధ ము గంధము. చే మం తి చేమంతి చేమంతి. ఇక్కడ మం మాతో ఉంది పూర్ణాస్వరం, మం అనాలి. చేమంతి. సూ తాకి రావత్తు త్ర ము సూత్రము సూత్రము. హా రా ము హారము హారము. భ దాకి రావత్తు ద్ర ము భద్రము భద్రము. త్రు తాకి అరుకారం త్రు ణ ము తృణము తృణము.
నై నాకి ఐకారం నై లా ను నైలాను నైలాను. హే మ ము హేమము హేమము. క్షీ ర ము క్షీరము క్షీరము. తో ర ము తోరము తోరము. ద్రౌ ప the Draupadi Draupadi. ఛ తాకి రావత్తు త్ర ము ఛత్రము ఛత్రము. దీన్ని గాలి వదులుతూ పలకాలి, దీన్ని త్రా అని పలకాలి. ఛత్రము. జీ త ము జీతము జీతము. షు కూకి రావత్తు కృ డు శుక్రుడు శుక్రుడు. మౌ మాకి ఔకారం పక్కనివ్వాలి ఔకారం. మౌ నా ము మౌనము మౌనము. యో యాకి ఓకారం ఈ విధంగా ఇవ్వాలని చెప్పాను కదా. ఏ రాసి దీర్ఘం ఇస్తే యో అవుతుంది. యో గ్యు డు గూకి యావత్తు గ్యు గూకి యావత్తు ఇస్తే గ్యు డు యోగ్యుడు యోగ్యుడు. రు అరు అరుకి ఎన్ని కొమ్ములు ఉంటాయి? మూడు. ఇది బా బాకి ఒక కొమ్మిస్తే భూ అవుతుంది, భూకి ఇంకో కొమ్మిస్తే రు అవుతుంది. అరు అరుని రు అని చదవాలి. రు జు వు రుజువు రుజువు. ఫ ల ము ఫలము ఫలము. ఇప్పుడు చదవడం వచ్చింది కదా. ఇప్పుడు చెప్పండి మీరు, ఇదేంటి? ఏ. నెక్స్ట్ ను గు ఏనుగు. మీరు కూడా చెప్పాలి వెనకాల, నేను అడుగుతాను, మీరు చదువుతూ చెప్పాలి. ఇదేంటి? భ. ఇది ద్ర ము భద్రము. నెక్స్ట్ ఇది ఏంటి చదవండి మీరు. ఈ అక్షరం ఏంటి? మౌ నా ము మౌనము. ఇదేంటి? క ల ప కలప. అదేవిధంగా మీరు ఒక్కొక్కటి టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలాగా ప్రాక్టీస్ చేస్తే మీకు పదాలు చదవడం వస్తాయి.